Hello friends, welcome back to our channel. త్రిమూర్తుల్లో లయకారుడు శివుడు దుఃఖం, భయం నుంచి రక్షణ ఇస్తాడు. హిందూ మతంలో మహాదేవుణ్ణి ఆరాధించడం వలన సుఖ సంపాదనలను లభిస్తాయని విశ్వాసం. ఈ నేపథ్యంలో శ్రావణ మాసం శివునికి ఎంతో ప్రీతికరమైనదని, పూజలు చేయడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. శివుణ్ణి ఆరాధించడమే కాకుండా శివాలయాలను సందర్శించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. అయితే శివాలయాలు భారత్లోనే కాకుండా విదేశాల్లో కూడా చాలానే ఉన్నాయి. ఈ ఆలయాలను సందర్శించడం ద్వారా మనిషి కోరిక నెరవేరుతుంది. ఈరోజు విదేశాల్లో కూడా ఉన్న ఫేమస్ శివాలయాల గురించి తెలుసుకుందాం. ఆస్ట్రేలియా ముక్తి గుప్తేశ్వర్ ఆలయం ఆస్ట్రేలియాలోని న్యూ సౌత్ వేల్స్లో శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం 13వ జ్యోతిర్లింగానికి సంబంధించినది. సంవత్సరం పొడవునా ఈ ఆలయంలోని శివయ్య దర్శనం కోసం భారీ సంఖ్యలో భక్తులు ఇక్కడకు చేరుకుంటుంటారు. అయితే శ్రావణ మాసంలో మరింత అధికంగా భక్తులు చేరుకుంటారు. నేపాల్ పశుపతినాథ్ ఆలయం. ఈ ఆలయం పాండవులకు సంబంధించినది. ఇది శివునికి అంకితం చేయబడింది. నేపాల్ రాజధాని ఖాట్మాండులో ఉన్న ఈ ఆలయంలో ప్రసిద్ధ శివుని విగ్రహం ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన ఆసక్తికరమైన మతపరమైన కథ ఉంది. వేలాది మంది స్వదేశీ, విదేశీ యాత్రికులు లేదా భక్తులు ఆలయాన్ని సందర్శించేందుకు వస్తూ ఉంటారు. పశుపతినాథుడు శివుని దర్శనానికే కాకుండా అందానికి కూడా ప్రసిద్ధి. ఇండోనేషియాలోని ప్రంబనన్ ఆలయం. ఇండోనేషియాలో హిందూ మతానికి చెందిన ప్రజలు భారీ సంఖ్యలో ఉన్నారు. ఈ దేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటిలో ఒకటి ఇండోనేషియాలోని జావాలోని ప్రంబనన్ ఆలయం. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడిన ఈ ఆలయ సముదాయం చాలా పెద్దది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఆలయ ప్రాంగణంలో దాదాపు 240 దేవాలయాలు ఉన్నాయి. పాకిస్తాన్లోని కటాస్ రాజ శివాలయం. పాకిస్తాన్లోని ఈ శివాలయానికి 900 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయ చరిత్ర శివుడు సతిలతో పాటు పాండవులకు సంబంధించినది. దక్షుడు తనయ సతి అగ్నికి తనను తాను సమర్పించుకున్నప్పుడు శివుని కన్నీళ్లు ఇక్కడ పడ్డాయని చెబుతారు. అందుకే ఇక్కడ అమృత్ కుండ సరోవర్ ఏర్పడింది. శివరాత్రి, శ్రావణ మాసంలో ఈ ఆలయంలో భారీగా భక్తులు చేరుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.